హాయ్ అందరికీ, welcome back to special food. ఈరోజు మన ఛానల్లో టమాటా నువ్వుల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకే కాకుండా దోశ, ఇడ్లీలోకి ఇంకా బాగుంటుంది. మరి ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి ఒక హాఫ్ కప్పు నువ్వులను వేసుకోండి. కడాయి మంచిగా హీట్ అయిన తర్వాతకి నువ్వులను వేసుకున్నామనుకోండి, జస్ట్ ఒక 1 మినిట్కే చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాతకి తీసి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత కారానికి తగిన పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. పచ్చడి కాబట్టి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా. నేనైతే ఒక 12-13 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటిని కలుపుకుంటూనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాతకి ఇప్పుడు పచ్చిమిర్చి కూడా తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలను ఫ్రై చేసి తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి టమాటాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 టమాటాలను కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కలను మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోగా మనం నువ్వులను మిక్సీ పట్టుకుందాం. నువ్వులను మిక్సీ పట్టి తీసుకోండి. నువ్వులను ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు సైడ్కి పెట్టేసుకోండి. టమాటా ముక్కలను మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు బాగా ఫ్రై అయిపోయాక వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల ముందు నానబెట్టుకున్న చింతపండును వాటర్తో సహా వేసుకోండి. అలాగే ఫ్రై చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టి తీసుకోండి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. అంతే, ఈ పచ్చడిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇప్పుడు గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో పోపు వేసి కలుపుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ప్యాన్లోకి ఆయిల్ వేసుకున్నాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో శనగపప్పు, మినప్పప్పు, అలాగే కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసి పచ్చడిలో వేసి మిక్స్ చేసుకోవాలి. మనం ఎక్కువ పల్లి, టమాటా పచ్చడి ఇలానే చేస్తూ ఉంటాము. నువ్వులు వేసి చేయడం చాలా తక్కువ. ఈ నువ్వుల పచ్చడి సేమ్ పల్లి పచ్చడి లాగా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి రైస్లోకి కావచ్చు, తర్వాత ఇడ్లీలోకి కావచ్చు, దోశలోకి కావచ్చు, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది చట్నీ. మరి మీకు నచ్చినట్లయితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన స్పెషల్ ఫుడ్ ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.